స్టీల్ ప్లాంట్ ను రక్షించుకునేందుకు ప్రజా ఉద్యమం ప్రారంభించామన్నారు జర్నలిస్ట్ రమణమూర్తి. స్టీల్ ప్లాంట్ కార్మికులను తొలగిస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రండి కదిలి రండి పేరుతో ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినాదాలు చేశారు.
విజయనగరం ప్రజలు చేస్తున్న స్వచ్ఛందంగా చేస్తున్న మహా ఉద్యమం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎలాగైనా సరే రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇంతవరకు ప్రజా ఉద్యమం స్టార్ట్ కాలేదు. ఎందుకంటే visakhapatnam steel plant మనకి దక్కిందంటే అది ప్రజా ఉద్యమం గతంలో దక్కింది. అలాంటిది దాన్ని మళ్ళీ రక్షించుకోవాల్సిన బాధ్యత మళ్ళీ ప్రజల మీద పడింది. అందులో ప్రతి తెలుగువాడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు. దానికి ఈ ఉద్యమం ఈ రోజు జరిగింది నాంది మాత్రమే. శ్రీకాకుళం, విజయనగరం ప్రజలు.